పాస్టర్ పగడాల ప్రవీణ్ రాజమండ్రిలో అనుమానాస్పద మృతి పట్ల పోలీస్ శాఖ కఠినంగా విచారణ చేపట్టాలని, కుట్రకోణం దాగుంటే దోషులు ఎంతటి వారినైనా సరే శిక్షలు పడేలా కేసులు నమోదు చేయాలని బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు సిరిపురపు శ్రీధర్ శర్మ పోలీస్ శాఖను డిమాండ్ చేశారు. బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో శ్రీధర్ మాట్లాడారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రిస్టియన్లు బాధాతప్త హృదయంతో ఉపవాస దీక్షలు చేస్తున్న సమయంలో రాజమండ్రి బాప్టిస్టు చర్చికి చెందిన పాస్టర్ పగడాల ప్రవీణ్ అనుమానాస్పదంగా మరణించడం పట్ల కుట్రకోణం ఏమైనా దాగుందా అని రాష్ట్ర ప్రజలు, క్రిస్టియన్ సమాజం చర్చ జరుగుతున్న సమయంలో రాష్ట్ర హోంశాఖ మంత్రి అనిత వెంటనే స్పందించి కేసు నమోదు చేయించాలని డిమాండ్ చేశారు.
రాజమహేంద్రవరంలో రాజమండ్రిలో పాస్టర్ పగడాల ప్రవీణ్ ఆకస్మికంగా మృతి చెందటం, అనుమానాస్పదంగా మృతి చెందటాన్ని అందరూ బాధపడుతూ ఉన్న అంశమే సమాజంలో. ఎందుకంటే ఆయన రాజమహేంద్రవరంలో బాప్టిస్ట్ చర్చిలో ఆయన ఒక పాస్టర్గా పనిచేస్తున్నారు. ఆయన మరి అనుమానాస్పద మతంగా మరి చనిపోవటం, కొన్ని రోజుల క్రితం మరణించటం అనేది అందరూ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఆయన వెహికల్ని ఎర్ర కారు గుద్దిందని, రకరకాలు ఏదో హత్య చేశారని అనుమానాస్పదంగా విషయాలు చాలా బయటికి రావటం జరుగుతూ ఉంది. దీని పట్ల బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞాపన చేస్తుంది. ఆల్రెడీ హోమ్ మినిస్టర్ అనిత గారు, రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటున్నాం, దీంట్లో కుట్రకోణం ఏదైనా దాగి ఉందా అని చెప్పి అది కూడా వెలికి తీస్తున్నాం. ఒక డిఎస్పి స్థాయి అధికారిని నియమించి వాటికి సంబంధించి విచారణ చేపడుతున్నామని చెప్పి మరి హోమ్ మినిస్టర్ గారు అట్లానే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేయటం జరిగింది. ఆయన మృతి పట్ల బ్రాహ్మణ చైతన్య వేదిక సంతాపం తెలియజేస్తుంది. ఎందుకంటే ఏ మతానికి చెందిన వ్యక్తులైనా ఆధ్యాత్మిక చింతనలో ప్రజల్ని నడిపించటంలో ఒక భాగస్వామ్యం, అది దేవాలయంలో అర్చకులు కానీ, పురోహితులు కానీ, అట్లానే చర్చిలో పాస్టర్లు కానీ, ఫాదర్లు కానీ, అట్లానే మసీదుల్లో ఇమాములు కానీ, మౌజాములు కానీ, వీళ్ళంతా ప్రజల్లో ఆధ్యాత్మిక చింతన నెలకొల్పేలాగా వాళ్ళ జీవితాంతం పాటుపడుతూ ఉంటారు. మరి వారికి ఈ రోజున ఇట్లాంటి ప్రమాద సంఘటన జరగటం అది.